ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 76వ శ్లోకము. క్షేత్రస్వరూపా క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత. క్షేత్రస్వరూప, జగత్తులోని అందరి శరీర స్వరూపము తానే అయిన లలితామాతకు నమస్కారము. క్షేత్రేసి, క్షేత్రములు అనే శరీరములన్నింటికీ అధినాయక అయిన లలితామాతకు నమస్కారము. క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని, క్షేత్రజ్ఞుడు అయిన జీవుడిని, క్షేత్రము అయిన శరీరమును రెండింటినీ పాలించుచున్న లలితామాతకు నమస్కారము. క్షయవృద్ధి వినిర్ముక్త, కర్మలచే ఏర్పడు వృద్ధి క్షయములను అధిగమించినది, ఆ రెండూ తనకి అంటని బ్రహ్మజ్ఞాని అయిన లలితామాతకు నమస్కారము. క్షేత్రపాల సమర్చిత, క్షేత్రపాలకుడు అయిన శివునిచే పూజింపబడు లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.